ఒక ఆయనకి ఎలివేషన్లు, దాని తర్వాత మాస్ క్యారెక్టర్, దాని తర్వాత రొమాంటిక్ ఇలా కోరుకుంటామాట. ఈ సినిమాలో ఎలివేషన్స్ ఇవి ఏముండవు, నో మోర్ ఎక్స్పెక్టేషన్స్, అవి ఏం పెట్టుకొని వెళ్ళొద్దండి. They are believing a good story అనమాట. స్టోరీని నమ్ముకున్నారు. ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు గౌతమ్ తిల్లూరు గారు అయితేనేమి, దాని తర్వాత డిఓపి అయితేనేమి, దాని తర్వాత మన యాక్ట్రెస్ అయితేనేమి, అసలు కాస్ట్యూమ్ డిజైనింగ్ అయితేనేమి, అసలు వేరే అనమాట. నైన్టీన్ ట్వంటీ శ్రీకాకుళంలో మొదలైంది, గిరిజన దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట స్టోరీ. మళ్ళీ నైన్టీన్ నైన్టీ ఎయిటీస్కి వెళ్ళింది, హైదరాబాద్కి వెళ్ళిద్ది. దాని తర్వాత హైదరాబాద్ నుంచి మన ఈయన వస్తాడు, ఎవరు, విజయ్ దేవరకొండ గారు. దాని తర్వాత ఏం జరుగుతుంది, ఏం సంగతి స్టోరీ అని చెప్పి అదనమాట. టు బి కంటిన్యూ పార్ట్ టూలో, అంటే పార్ట్ వన్లో కొన్ని వదిలేశారనమాట. To be continue part two కూడా ఉంటుందని చెప్తున్నారు. తీస్తే ఓకే ఫైన్. అయితే ఒక సాంగ్ ఒకటి మిస్ చేశారు, ఆ సాంగ్ ఉంటే బాగుండు అనిపించింది.
కిస్ సీన్లు కూడా లేవంట.
అవును భయ్య, అదే విజయ్ దేవరకొండ గారు అమ్మాయిలు ఎలా కోరుకుంటారంటే కిస్ సీన్లు, ఆ మాస్ అయితే ఎలివేషన్లు కోరుకుంటాం. మన అర్జున్ రెడ్డి తీసుకుంటే, దాని తర్వాత మన ఆ, గీతా గోవింద్ తీసుకుంటే ఈ టైప్ ఆఫ్ ఎలా తీసుకుంటారు కదా, అవి ఏం లేవన్నమాట. స్టోరీ స్టోరీ నమ్ముకోవాలి. తెలుగు సినిమా ప్రేమికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి చూడొచ్చు, అది స్టోరీ అనమాట.
కొంచెం ఓవర్గా ఉన్నాయి సీన్స్ అన్నారు.